Global star mega power star Ram Charan మరో కొత్త ప్రాజెక్టుకు శ్రీకారం చుట్టారు. మైత్రి మూవీ మేకర్స్ పతాకంపై బుచ్చిబాబు సానా దర్శకత్వంలో రూపుదిద్దుకోబోయే ఈ చిత్రం హైదరాబాద్లో నిన్న పూజా కార్యక్రమాలతో ఘనంగా ప్రారంభమైన విషయం మనకందరికీ తెలిసిందే. Mega power star Ram Charan కెరీర్లో ఇది 16వ చిత్రం. ఇందులో బాలీవుడ్ ముద్దగుమ్మ జాన్వీ కపూర్ కథానాయిక నటిస్తున్న విషయం తెలిసిందే. నిన్న ముహూర్తం షాట్కు Tollywood senior hero megastar Chiranjeevi గారు, దక్షిణాది స్టార్ డైరెక్టర్ శంకర్, సంగీత స్వరమాంత్రికుడు ఏఆర్ రెహమాన్, దర్శకుడు సుకుమార్, సీనియర్ నిర్మాతలు అల్లు అరవింద్, బాలీవుడ్ నిర్మాత బోనీ కపూర్ తదితరులు హాజరైన విషయం మనకందరికీ తెలిసిందే. ఈ చిత్రం త్వరలోనే సెట్స్ పైకి వెళ్లనుంది. Mega power star Ram Charan ప్రస్తుతం గేమ్ చేంజర్లో నటిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఈ సినిమా చిత్రీకరణ పూర్తయిన వెంటనే mega power star Ram Charan 16వ చిత్రం పట్టాలెక్కనుంది. ఈ సినిమాకు ఏఆర్ రెహమాన్ సంగీతం అందిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇకపోతే ఇదిలా ఉండగా ఈ movie music director AR Rahman కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్న విషయం తెలిసిందే. అయితే తాజాగా ఈ మూవీ గురించి ఆయన మాట్లాడుతూ, నేను తెలుగు మూవీకి ఇంకొకసారి మ్యూజిక్ అందిస్తున్నాను, నాకు ఎంతగానో సంతోషాన్ని ఇస్తోంది. Mega power star Ram Charan ఎంతో గొప్ప నటుడు. ట్రిపుల్ ఆర్ మూవీలో ఆయన యాక్టింగ్ చూశాంగా. ఇక RC16 మూవీలో ప్రపంచ రికార్డును కొడతాను అంటారట ఏఆర్ రెహమాన్ గారు. ప్రెస్ న్యూస్ కూడా తెగ బరలు.